మన భారతదేశ సమాజానికి కాదు, ప్రపంచ సమాజంలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తోంది. గతంలో మీడియా అంటే కేవలం ప్రింట్ మీడియా మాత్రమే, ఆ తర్వాత మీడియా అంటే print media plus electronic media, టీవీలు మాత్రమే అనుకునేవారు. అయితే ఇక్కడ జరిగిన పరిణామం ఏంటంటే ఈ రెండు మీడియాల్ని కలిపి ఫోర్త్ ఎస్టేట్ అనో లేకపోతే ఫోర్త్ పిల్లర్ అని చెప్పి మనం గొప్పగా చెప్పుకున్నాం మనం. అయితే వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు మన నమ్మకాన్ని వమ్ము చేశారు, వీళ్ళు అమ్ముడు పోతున్నారు. మీ ప్రపంచవ్యాప్తంగా మీడియా సంస్థలన్నీ కూడా కొన్ని ధనిక వర్గాలు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఈవెన్ ఇండియాలో కూడా రిలయన్స్ చేతిలోకి, అంబానీ చేతిలోకి కొన్ని, లేకపోతే అదాని చేతిలోకి కొన్ని ఇలా వెళ్ళిపోవటం వలన వీళ్ళు తమ ప్రయోజనాలను కాపాడుకుంటూ పాలక వర్గాల ప్రయోజనాలను మాత్రమే కాపాడుతూ తూతూ మంత్రంగా అప్పుడప్పుడు ఏదో ప్రజా సమస్యని హైలైట్ చేస్తున్నారు. కానీ పూర్వం అట్లా లేదండి. పూర్వం ప్రజా సమస్యలనే, అంటే మీకు గ్రామ స్థాయి వార్తలను కూడా జాతీయ స్థాయిలో ప్రచురించిన సందర్భాలు ఉన్నాయి, సమస్య కాబట్టి అది. కానీ ఆ తర్వాత వీళ్ళు అమ్ముడుపోవటం, లేకపోతే ఈ వ్యాపార వర్గాలు మీడియాని హస్తగతం చేసుకోవడంతో అది ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన నేపథ్యంలో ఈ డిజిటల్ మీడియా ఆవిర్భవించింది. కాబట్టి ఈరోజు నిజమైన ఫోర్త్ పిల్లర్ ఏదంటే ప్రజలతో కూడిన, ప్రజల కోసం ఏర్పాటు చేసిన, ప్రజలే నిర్వహిస్తున్న ఈ డిజిటల్ మీడియా లేకపోతే సోషల్ మీడియా అనేది ఈ రోజున ప్రపంచానికి ప్రజాస్వామ్య వ్యవస్థల్లో ఫోర్త్ పిల్లర్లుగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఆ మీడియా కాదండి, ఈ మీడియా ఫోర్త్ పిల్లర్. ఈ రోజున ఎందుకు ఈ రోజున ఈ డిజిటల్ మీడియా, సోషల్ మీడియా అనేది ప్రజలకు చేరువైందంటే దాన్ని నిర్వహిస్తుంది ప్రజలే. మీకు పూర్వం మీడియా అంటే కొంతమంది చేతుల్లో ఉండేది. అక్కడ మనం దానికి ఏం చెప్పుకోలేము. దానికి మాక్సిమం మనం ఏం చేయగలంటే లెటర్ వస్తే వాటిని సంపాదకీయ పేజీలో పాఠకుల లేఖ అని చెప్పి చిన్న మొక్క వేసేవారు. అది ఒక 1000 లెటర్లు వస్తే ఒక లెటర్ వేసేవారు. కాబట్టి ఈ వాయిస్లెస్ పీపుల్ కి వాయిస్ అనేది లేకుండా పోయింది. కానీ ఈ రోజున సోషల్ డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత వాయిస్లెస్ పీపుల్ కి వాయిస్ లభించింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ఒక జర్నలిస్టే, ప్రతి ఒక్కరూ కూడా పబ్లిషరే. పబ్లిషర్ అంటే పబ్లిష్ చేయడం, దాన్ని మన కామెంట్ పెడతాం, మన అభిప్రాయం పెడతాం, దాన్ని పబ్లిష్ చేస్తున్నాం మనం. ప్రతి ఒక్కరు ఒక ఎడిటర్ ఒక కామెంట్ పెడతాం, దాన్ని ఎడిట్ చేసుకున్నాం, మళ్ళీ సొసైటీకి పంపిస్తున్నాం. అంటే ఈ రోజున ఏమైందంటే ఇది ప్రజల కోసం ప్రజల చేత నిర్వహించబడుతున్న మీడియా ఏదైనా ఉందంటే ఈ రోజున అది డిజిటల్ మీడియా మాత్రమే. దీనికి క్రమంగా ఇంపార్టెన్స్ పెరుగుతుంది. ఎంత పెరుగుతుంది అంటే ఈ రోజున ఈ చాలా దేశాల్లో విప్లవాలు వస్తున్నాయండి. ఎందుకు వస్తున్నాయి? ఆ ప్రభుత్వాలు అవినీతి, అసమర్థత, ఆశ్రిత పక్షపాతం, అణచివేత ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతుంటే గతంలో మీకు ఉద్యమాలు రాలేదు, కానీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? గతంలో ఏం జరిగిందంటే ఆ మీడియా ఏం జరిగినా కానీ దాన్ని బయటికి రానికుండా వాళ్ళతో కుమ్మక్కయ్యి వాస్తవాలను దాచేసేవారు. కానీ ఈ రోజున ఆ వాస్తవాలను అలా దాచివేయడం సాధ్యం కావటం లేదు. మీకు గతంలో కంటే మీకు అరబ్ స్ప్రింగ్ అని చెప్పి అరబ్ దేశాల్లో ప్రజా ఉద్యమాలు వచ్చినాయి. ఇప్పుడు తాజాగా మీకు శ్రీలంక, బంగ్లాదేశ్, ఇంకో శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, ఈ దేశాల్లో అక్కడ కూడా మీకు అవినీతి పెరిగిపోవటం, నిజాయితీ భారత నిజాయితీ లేకపోవటం, దాంతో ప్రజలు ఈ ముఖ్యంగా ఈ డిజిటల్ ఈ మీడియా ద్వారా ఈ డిజిటల్ మీడియా ద్వారా వాస్తవాలను ప్రజలు చేర్చివేస్తుండటంతో ప్రజలు చైతన్యం అవుతున్నారు, ప్రజలు విజ్ఞానవంతులు అవుతున్నారు, ప్రజలు జ్యోతుల్లా వెలుగుతున్నారు, ప్రజలు విప్లవాలు చేస్తున్నారు. అక్కడ ప్రభుత్వాలు కుప్పకూలుతున్నాయి. ఎక్కడైతే అవినీతి ఉంటుందో, ఎక్కడైతే పాలకులు ప్రజలను అబద్ధాలతో మభ్యపెట్టాలని చెప్పి అనుకుంటున్నారో, ఎక్కడైతే అసమర్థ పాలన ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఈ ఉద్యమాలు వస్తాయి. ఈ ఉద్యమాలకి ఊపిరి పోసేది ఈ డిజిటల్ మీడియా మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే జంజీ అనే ఒక మాట మనం తరచుగా వింటాం. జంజీ అంటే ఏంటంటే ఈ ప్రపంచంలో ఇంటర్నెట్ యుగం ప్రారంభమైన దగ్గర నుంచి జన్మించిన ఒక తరం ఏదైతే ఉందో దాన్ని మనం జన్జీ అంటున్నాం. మనం ఈ జన్జీ అనేది ఏపీలో కూడా వేళ్ళూనికి పోయి ఉంది. వాళ్ళు కూడా రగిలిపోతున్నారు. ఎక్కడ అవినీతిని సహించడం లేదు, ఎక్కడ అసమర్థతను సహించడం లేదు, అణచివేతలను కూడా సహించడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ ప్రభుత్వ పరంగా కొంతమంది సోషల్ మీడియా కార్యకర్తల్ని లేకపోతే రాజకీయ నాయకుల్ని వేధిస్తున్నప్పుడు ఒకసారి ఒక ప్రతిపక్ష నాయకుడు బయటికి వెళ్తే దానికి సంఘీభావంగా ఎవరో ఎటువంటి పిలుపు ఇవ్వకపోయినప్పటికీ కూడా వేలాది మంది జనం తరలి వస్తున్నారు. ఇది ఒక విప్లవానికి తొలిమెట్టు అవుతుంది. పాలక వర్గాలు గమనించకపోతే, పాలక వర్గాలు మేము గమనించాం, మీ ఇష్టం చేసుకుంటూ పోదామంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ జంజీ ఆగ్రహాన్ని చవిచూడక తప్పదు. ఈ జంజీ విప్లవాలకి ఒక రకంగా చెప్పాలంటే ఫౌండేషన్ ఏది, లేకపోతే ముఖ్యమైన అంశం ఏదంటే అది ఈ డిజిటల్ మీడియా మాత్రమే అవుతుంది. సరే, ఈ డిజిటల్ మీడియాకి సంబంధించిన ఒక విషయం చెప్తాను. ఎక్కడైనా కానీ మనకి నిజం నిజం నిప్పులాంటిది చెప్పి అంటాం మనం. అయితే ఈ నిజానికి కూడా ఒక ఇంధనం కావాలి, దానికి ఆయిల్ పెట్రోల్ కావాలి కదా. కానీ ఇక్కడ మనకి ఇటువంటి ఉద్యమాలకు అవసరమైన లేకపోతే ఇటువంటి రగిలే జ్వాల ఉన్నప్పుడు ఆ జ్వాలకి ఇంధనం ఏదవుతుందంటే ఈ డిజిటల్ సోషల్ మీడియా అవుతుంది. కాబట్టి ఈ డిజిటల్ మీడియాని ప్రభుత్వాలు చులకా చేసినా, అణచివేసినా, లేకపోతే వారి మీద అకృత్యాలు చేసినా వారు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, మీకు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ 1969లో చంద్రమండలం మీద అడుగుపెట్టినప్పుడు "One small step for man and big giant leap for mankind" అని చెప్పి అంటారు. ఇది కూడా అంటే ఈ రోజు మనం ఈ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం బహుశా భారతదేశంలో ఇదే మొట్టమొదటి కార్యక్రమం కావచ్చు, ఇటువంటి లాగా మన డిజిటల్ న్యూస్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం అనేది. అలాగే ఈ డిజిటల్ కార్యకర్తలకు లేకపోతే ఈ డిజిటల్ న్యూస్ ఛానల్స్ నిర్వాహకులకు మనం ఆంధ్రజ్యోతి అనేది కూడా బహుశా ఇదే భారతదేశంలో ఫస్ట్ టైం ఉంటుంది. ఈ లెగసీని మనం కొనసాగిద్దాం. మనం ఈ సమాజంలో మనం ఒక చైతన్యవంతమైన ఒక నిర్మాణాత్మకమైన పాత్రను పోషిద్దాం. మెయిన్ స్ట్రీమ్ మీడియా లాగా మనం అమ్ముడు పోయే పనులు చేయొద్దు. మన నిజానికి ఏంటంటే మనల్ని అమ్ముడు పోయినా మనం కొనటానికి ఇక్కడ చాలా మంది సిద్ధంగా లేరు, అమ్ముడు పోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వీళ్ళ ఆత్మలోంచి వస్తున్న ఆవేదనది. ఈ ఆవేదనని అవినీతితో వాళ్ళు అణచివేయగలరా? సాధ్యం కాదు అది. కాబట్టి ఏంటంటే ఇది ఒక ప్రయత్నం ఉంది. ఈ ప్రయత్నాన్ని మరింత సమర్థవంతంగా భవిష్యత్తులో తీసుకువెళ్లాలని చెప్పి ఆశా గారిని, ఇతర సభ్యుల్ని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you అండి.